హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. అలాగే నిన్నటి రోజు నుంచి అయితే కనుక వాట్సాప్ మనమిత్ర ద్వారా కూడా ఈ సేవలు అయితే కనుక స్టార్ట్ అయ్యాయి. కాకపోతే ఏంటి అంటే కనుక ప్రభుత్వం ఎన్ని రకాలుగా చెప్తున్నప్పటికీ కూడా క్షేత్రస్థాయికి వచ్చేటప్పటికి అంటే అప్లై చేసుకునే విధానంలోకి వెళ్ళేటప్పటికి అనేక సమస్యలు అయితే ఎదురుతూ ఎదురవుతూ ఉన్నాయి. రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు, అలాగే రేషన్ కార్డు నుంచి విడిపోయి కొత్త రేషన్ కార్డు తీసుకోవాలనుకునే వాళ్ళు, అడ్రస్లు మార్చుకునే వాళ్ళు, ఇలా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. దానికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము. ఈ నేను చెప్పబోయే ఇబ్బందుల్లో మీరు ఏదైనా మీకు ఏమైనా ఎదురయ్యాయా ఏంటనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ప్రభుత్వం కూడా కొన్ని నిబంధనలు అయితే కనుక మార్చాలని లబ్ధిదారులు అయితే కోరుకుంటున్నారు. అవి ఏంటి, ఎలా మార్చితే బెటర్ అని చెప్పేసి కూడా చాలా మంది అయితే చెప్తూ ఉన్నారు. ఆ వివరాలు కూడా ఒకసారి తెలుసుకుందాము. వీడియో దయచేసి పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జనం చూసినట్లయితే కనుక కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తామని ప్రభుత్వం ప్రకటించిన ఆనందం అయితే ఆన్లైన్ కష్టాలతో ఆవిరైపోతుంది అంటున్నారు. దరఖాస్తుదారులకు పెట్టిన నిబంధనలతో, అంటే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి పెట్టిన నిబంధనలతో ప్రజలు సచివాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో తప్పుల తడకగా ఉన్న హౌసింగ్ మ్యాపింగ్ను, హౌస్ మ్యాపింగ్ అంటే ఎక్కడెక్కడ ఉంటున్నారు ఏంటో మ్యాపింగ్ చేశారు. ఇప్పుడు దరఖాస్తుల స్వీకరణకు ప్రామాణికంగా తీసుకోవడంతో చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతాయంటున్నారు. అందులో కుటుంబ సభ్యుల మ్యాపింగ్ ఒక చోట జరగకుంటే వారి దరఖాస్తులు అయితే ఆన్లైన్ కావట్లేదు. అంటే మీరు ఇప్పుడున్న ఒక చోట ఆ మ్యాపింగ్ అయిపోయింది, కొంతమంది వేరే సభ్యులకి వేరే చోట ఎక్కడైనా పొరపాటున మ్యాపింగ్ అయిపోతే వీళ్ళందరికీ ఎర్రర్ చూపించేస్తుంది ఆన్లైన్లో. ఒకే చోట రేషన్ కార్డు ఉన్నట్టు ఇవ్వట్లేదు. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ చేయడంతో అది ఎలా తెచ్చుకోవాలో తెలియక చాలామంది సబ్ రిజిస్టర్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. అంటే ఎప్పుడో పెళ్ళై పదేళ్ళు ఐదేళ్ళు అయిన వాళ్ళు ఇప్పుడు రేషన్ కార్డులో విడిపోవాలి, విడిగా రేషన్ కార్డు తీసుకోవాలంటే వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు పెళ్ళైన ఐదు పదేళ్ళ తర్వాత ఇప్పుడు సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు వెళ్ళి మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసి తెచ్చుకోవాలంటే అది చాలా పెద్ద సమస్య. దానికి సంబంధించి కూడా చాలామంది ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. అయితే మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మ్యారేజ్ సర్టిఫికేట్ తప్పనిసరి కాదు అని అయితే ప్రకటించినా కూడా సచివాలయాలు అప్లై చేసుకునే సమయానికి వెళ్ళేటప్పటికి మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ అంటున్నారు తప్ప ప్రజాప్రతినిధులు ప్రకటిస్తున్నారు మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు, అది లేకపోయినా కూడా దరఖాస్తు చేసుకోవచ్చని. కాకపోతే అక్కడ వర్క్లో అప్లై చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి పత్రం కంపల్సరీ ఉండాలని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే మ్యారేజ్ సర్టిఫికేట్ లేకపోతే దరఖాస్తు తీసుకోవటం లేదు. ఇక అలాగే మరో సమస్య ఏంటి అంటే కనుక బయోమెట్రిక్స్ పడకపోయినా దరఖాస్తు ఆన్లైన్ కావటం లేదు. ఓటీపీ ఆప్షన్ డిజేబుల్ చేయడంతో వేలిముద్రలు పడని వారు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు చాలా జిల్లాల్లో ఇదే పరిస్థితి అయితే ఏర్పడింది అంటున్నారు. ప్రస్తుత నిబంధనలు చూస్తే కూటమి ప్రభుత్వం నూతన రేషన్ కార్డుల జారీ అంటే కొత్త రేషన్ కార్డుల జారీల్లో కార్డుల విభజన, కొత్తగా కుటుంబ సభ్యుల్ని జాయిన్ చేసుకోవడం, అలాగే తొలగించడం, చిరునామా మార్పులు, అడ్రస్ చేంజ్లు, ఈ దరఖాస్తు స్వీకరణతో పాటు ఇప్పటికే రైస్ కార్డు ఉన్నవారు ప్రభుత్వానికి ఎవరైనా సరెండర్ చేస్తే సరెండర్ చేసే అవకాశాన్ని కల్పించింది. ఈ ఉన్న ఆప్షన్స్ అయితే కనుక. అయితే ఇక్కడ చూసినట్టయితే గత కొద్ది రోజుల క్రితం అయితే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో ముందుగా మీరు దరఖాస్తులు అయితే స్వీకరిస్తారు, అప్లై చేసుకోండి అని అయితే ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు అన్ని సర్టిఫికెట్లు తీసుకొని కరెక్ట్గా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకున్నారని టైంకి టైంకి సర్వర్లు పనిచేయక దరఖాస్తు చేసుకునేందుకు మూడు నుంచి నాలుగు సార్లు పైగా సచివాలయానికి వెళ్లాల్సి వస్తుంది అంటున్నారు. ప్రస్తుతం ఎప్పుడు ఏదో ఒక ఎర్రర్స్ రావడం, లేదంటే సర్వర్లు పనిచేయకపోవడం. కార్డు కొత్త కార్డుకి ఇన్ని రూల్స్ అయితే ఎలాగంటూ పలువురు అయితే కనుక వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యంగా ఇంకో ప్రాబ్లం ఏంటంటే, ఫస్ట్ ప్రాబ్లం చూస్తే వివాహమై మనకి పెళ్ళి అయిపోయి పిల్లలు ఉన్నవారు ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవాలంటే భార్య భర్తలు పిల్లలు ఒకే చోట హౌస్ మ్యాపింగ్ ఉండాలి. అయితే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల ద్వారా కుటుంబ స్థితిగతులను తెలుసుకునేందుకు అప్పట్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక దరఖాస్తుల స్వీకరణకి దీన్నే ప్రామాణికంగా నిర్దేశించింది. అంటే అందరూ కూడా ఒక ఇంటికి చెందిన వారై ఉండాలని చెప్పేసి, తల్లిదండ్రులు వారి పిల్లలు ఒకే కుటుంబం అయినప్పటికీ మ్యాపింగ్లో ఒక చోట కనుక లేకపోతే దరఖాస్తు స్వీకరణ సమయంలో ఆన్లైన్లో ఎర్రర్ చూపిస్తుంది. అంటే మీ నలుగురు సభ్యులు ఉన్నారు, ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కాకుండా పొరపాటున ఒక వ్యక్తి వేరే చోట ఎక్కడైనా మ్యాపింగ్లో ఉన్నట్టయితే కనుక ఇంకా అది దరఖాస్తు తీసుకోవట్లేదు, ఆన్లైన్లో ఎర్రర్ చూపిస్తుంది. అప్పట్లో ఏంటంటే వాలంటీర్లు చేసిన చిన్న చిన్న మిస్టేక్స్, కొంతమంది ఏదో టైంలో అక్కడ అడ్జస్ట్మెంట్ చేసి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడం, ఇలాంటి ఏమైనా ఎర్రర్స్ మీ మిస్టేక్స్ ఏమైనా చేసినట్టయితే అవి ఇప్పుడు ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడ ఉన్న ఇంకో సమస్య ఏంటంటే మ్యాపింగ్లో మార్పులు చేర్పులు చేయడానికి, అంటే ఒకవేళ మిస్టేక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మార్పులు ఈ అబ్బాయి ఈ ఇంటికి చెందినవాడని ఎడిట్ చేయడానికి కానీ మార్పులు చేయడానికి కానీ ఎలాంటి అవకాశం అవ్వలేదు. మరి అది ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. ఆన్లైన్లో ఏది పెడితే అదే చేయాల్సి వస్తుంది తప్ప దాన్ని ఎడిట్ చేసుకోవడానికి కానీ, పొరపాటున ఒక పర్సన్ ఇంకో చోట హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి వెళ్ళిపోయాడు కాబట్టి అతను అక్కడ క్యాన్సిల్ చేసి ఇక్కడ ఎడిట్ చేయడానికి కూడా ఆప్షన్ అయితే ఇవ్వలేదంటున్నారు. ఇది ఎక్కువ ఇది పెద్ద సమస్య. ఈ ఎడిట్ ఆప్షన్ ఇవ్వకపోతే చాలా మంది కొత్త రేషన్ కార్డు పొందే అవకాశాన్ని కోల్పోతారని చెప్తున్నారు. ఈ నిబంధనలు అయితే సడలించాలి, రూల్స్ అయితే కనుక మార్చాలని చాలా మంది అయితే అడుగుతున్నారు. ముఖ్యంగా చూస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నిబంధన తొలగించడమే కాకుండా ఆధార్ కార్డు ఆధారంగానే దరఖాస్తు స్వీకరణ ఉండాలని చెప్పేసి, ఇక అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్, చాలా మంది మ్యారేజ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. మ్యారేజ్ సర్టిఫికేట్ బదులుగా ఆ నిబంధనలు తీసేసి, అంటే పెళ్ళి రేషన్ కార్డులోంచి పెళ్ళైన వారు విడిపోవాలి అనుకున్నట్లయితే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అని నిబంధనలు తొలగించి విఆర్ఓ లేదా పంచాయతీ కార్యదర్శి ధృవీకరణతో ఆన్లైన్ చేసే అవకాశాలు కల్పించాలని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే పెళ్లి ఫోటో కానీ పెళ్లి కార్డు కానీ చూపెడితే ఓకే వాళ్ళకి మ్యారేజ్ అయిందని ఒక సంతకం పెడితే విఆర్ఓ కానీ లేదంటే కనుక పంచాయతీ కార్యదర్శి ఇలాంటి ఎవరైనా ఒక సంతకం పెడితే అక్కడ గ్రామ వార్డు సచివాలయాల్లో ఉంటారు కాబట్టి వెంటనే అది ఆ పత్రం ప్రామాణికంగా తీసుకొని మీకు విడిగా కార్డు ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్ర ప్రత్యేకంగా మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ వాళ్ళు మళ్ళీ అవన్నీ కూడా ఆన్లైన్ చేసుకొని పాత పెళ్లి కార్డులు పెళ్లి ఫోటోలు అవన్నీ పట్టుకుని తిరిగి మ్యారేజ్ సర్టిఫికేట్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇది పెద్ద ప్రాబ్లం అయిపోతుందని చెప్తున్నారు. అలాగే Aadhaar card house hold mapping తీసేసి ఆధార్ కార్డు బేస్ చేసుకొని దరఖాస్తుల స్వీకరణ ఉండాలని చాలామంది అడుగుతున్నారు. ఇక అలాగే బయోమెట్రిక్తో పాటు ఓటీపీ ఆప్షన్ ఇవ్వాలని, ఉమ్మడి కార్డులో ఎంతమంది అయినా విడిగా కార్డులకు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కల్పించాలని కూడా పలువురు సూచిస్తున్నారు. అంటే ఒక కార్డులో కనుక ఆ నలుగురు సభ్యులే కాకుండా కొన్ని కార్డుల్లో ఆరుగురు అలా కూడా ఉంటా ఉంటారు సభ్యులు. అటువంటి వారు రెండు కింద విడిపోవాలి అనుకుంటే, రెండు మూడు కార్డుల కింద విడిపోవాలి అనుకున్నట్లయితే దానికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇక ఇక్కడ ఇంకో సమస్య ఏంటంటే రేషన్ కార్డు దరఖాస్తు పూర్తిగా ఉచితమని కూడా ప్రభుత్వం ప్రకటించింది. అయితే కొన్ని చోట్ల సచివాలయ సిబ్బంది, అన్ని చోట్ల కాకపోయినా కొన్ని చోట్ల సచివాలయ సిబ్బంది కార్డుకు వంద రూపాయలు వసూలు చేస్తున్నట్లయితే సమాచారం అందుతుంది. మన తూర్పుగోదావరి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో దరఖాస్తుదారు నుంచి ఒక్కో కార్డుకి వంద రూపాయలు అయితే వసూలు చేస్తున్నారని చాలామంది బహిరంగంగానే విమర్శిస్తున్నారు. ఇక ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఇదే పరిస్థితి అయితే ఉంది. సో ప్రస్తుతం చూస్తే కనుక కొత్తగా రేషన్ కార్డు పొందడానికి మ్యారేజ్ సర్టిఫికేట్ తప్పనిసరి చేశారు. అయితే ప్రభుత్వం ఏం చెప్తుందంటే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదని చెప్తున్నారు. ఎందుకంటే వివాహం మన పెళ్ళైన వారిలో చాలామంది మన ఏరియాలో చూసినట్టయితే పెళ్ళైన వారిలో చాలా వరకు తొంభై ఐదు శాతం మంది కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోరు. కేవలం ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు లేదంటే కనుక రైల్వే జాబ్స్ ఇలాంటి ఉన్నవారు మాత్రమే వారి ఫెసిలిటీస్ భారీకి వెళ్లాల్సి ఉంటుంది కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు తప్ప నార్మల్గా మ్యారేజ్ అయిన వారు ఎవరు కూడా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన పని ఏమి ఉండదు, రిజిస్టర్ చేసుకోరు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది. దీంతో ఇప్పుడు అందరూ కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు వెళ్ళి మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఇందుకు మళ్ళీ ఎంత అవుతుంది? రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుందని చాలామంది వాపోతున్నారు. అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ అవసరం లేదు అని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే నిన్న రోజున ప్రకటించడం జరిగింది. అలాగే ఇక్కడ బయోమెట్రిక్ సంబంధించి కూడా మరొక సమస్య అయితే ఎదురవుతుంది. కార్డుల దరఖాస్తుకు ఆన్లైన్ చేసే ప్రక్రియలో ప్రతి ప్రధాన దరఖాస్తుదారుడు ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా తన వేలిముద్ర వేయాల్సి ఉంటుంది. ఒకవేళ బయోమెట్రిక్ పడకుంటే, వేలిముద్ర కనుక పడకపోతే దరఖాస్తు ఆన్లైన్ కావట్లేదు. గతంలో ఆధార్కి లింక్ అయిన మొబైల్ ఏదైతే ఉంటో దానికి ఓటీపీ వచ్చేది. గతంలో చూస్తే ఆధార్ లింక్ ద్వారా ఓటీపీ వచ్చేది. ఒకవేళ బయోమెట్రిక్ పడకపోయినా ఓటీపీ ఎంటర్ చేసి మీకు కా అప్లై చేసేసేవారు, ఆ రేషన్ కార్డుకి అప్లై చేసేవారు ఆధార్ కార్డు బేస్ చేసి. ఇప్పుడు ఆ ఓటీపీ ఆప్షన్ డిజేబుల్ చేసేసారని చెప్తున్నారు. దీనివల్ల కూడా చాలామంది రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి లేకుండా పోతుంది. ఇక్కడ కార్డు డివైడ్ అవ్వడంలో, కార్డు విడిపోయి విడిగా తీసుకోవడంలో కూడా మరొక సమస్య అయితే ఎదురవుతుంది. తల్లిదండ్రులతో కలిసి ఉన్న కొడుకులు కుమార్తెలకు వివాహమై కొత్త కార్డు పొందేందుకు విభజన అవకాశం అయితే కల్పించిన ప్రభుత్వం దాన్ని ఒక్కరికే ప్రభు పరిమితం చేసింది. అంటే ఒక ఫ్యామిలీలో ఇద్దరు అబ్బాయి ఇద్దరు పిల్లలు, ఒక ఇద్దరు కొడుకులు ఉన్నట్లయితే కనుక ఇద్దరికి పెళ్ళి అయితే కనుక ఇద్దరు విడివిడిగా కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. తల్లిదండ్రులకు ఒక కార్డు, ఇద్దరు కొడుకులకి విడివిడిగా ఒక కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒకరికి మాత్రమే విడిగా కార్డు ఇస్తాం, ఒకరికే విభజించే అవకాశం అవడంతో రెండో వారు రెండో కొడుకు దరఖాస్తు చేసుకోవడానికి వీలు లేకుండా పోతుంది. ఇది కూడా చాలామంది సమస్యగానే చెప్తున్నారు. ఇక అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమయంలో భర్త వేరే ప్రాంతం ఉండడంతో ఆ పేరు ఇప్పుడు కుటుంబంలో చేర్చుకున్న భార్య పిల్లలకు కార్డు రావటం లేదు. ఎక్కడైనా పొరపాటున హౌస్ హోల్డింగ్ మ్యాప్ వేరే చోట అయిపోయినట్టయితే కనుక ఇప్పుడు ఆ కా ఇప్పుడు ఆ పేరు మార్చుకోవడానికి అవ్వటం లేదు, భార్య పిల్లలకు కార్డు రావటం లేదు, భర్త లేకుండా విడిగా దరఖాస్తు చేసుకునే అవకాశం లేదు. ఇది ఒక ప్రాబ్లం అవుతుంది.
ఇక అలాగే ఆధార్ చిరునామాతోటి ఆధార్ కార్డులో ఉన్న చిరునామానే దరఖాస్తు స్వీకరణ సమయంలో పరిగణలోకి తీసుకుంటున్నారు. అడ్రస్ మార్పునకు అవకాశం ఇవ్వకపోవడంతో పాత అడ్రస్ తోటి దరఖాస్తు చేసుకుంటున్నారు. ఒకవేళ పెళ్ళైన తర్వాత ఆధార్లో భార్య ఇంటి పేరు మారకున్నా, భార్యాభర్తల పేరు ఇంటి పేరు ఒకలా లేకున్నా ఆన్లైన్లో తీసుకోవటం లేదు. చదువుకున్న వారు ఉద్యోగాల కోసం ఆధార్లో ఇంటి పేరు మార్చుకోవడం లేదు. అటువంటి వారికి ఇప్పుడు ఇబ్బంది ఎదురవుతుంది. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే కనుక పెళ్ళి అయినప్పటికీ కూడా మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ఉద్యోగాల నిమిత్తం వారు ఎక్కడైనా జాబ్ కానీ లేదంటే ఏదైనా చేస్తున్నారు లేదా జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారంటే కనుక ఆ సర్టిఫికెట్లు అన్నింటిలో కూడా వారికి పాత ఇంటి పేరు ఉంటుంది. అలాంటప్పుడు వీళ్ళు ఇప్పుడు కొత్తగా ఇంటి పేరు మార్చుకుని ఆధార్ కార్డు మార్చేసుకున్నారు అంటే కనుక ఇప్పుడు ఉద్యోగాల కోసం ఎవరైనా అప్లై చేసుకోవాలంటే మళ్ళీ సర్టిఫికెట్లు అన్నింటిలోనూ మీ ఆధార్ తేడా వస్తుంది. అందుకని కొంతమంది ఆధార్ కార్డులో పేరు అయితే మార్చుకోవటం లేదు. అటువంటి వారికి కూడా భార్యాభర్త పేరు ఒకలా లేదు కాబట్టి అది కూడా ఆన్లైన్లో తీసుకోవట్లేదు. ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ఇక అలాగే బాల ఆధార్ కార్డు, చిన్నపిల్లలకి బాల ఆధార్ కార్డు అప్డేట్ అవ్వకపోతే కనుక వారిని తీసుకోవటం లేదు. సో బాల ఆధార్ కార్డు అదైతే కనుక మీరు అప్డేట్ చేసుకోవచ్చు. దగ్గరలో ఉన్న ఎక్కడైనా మీ పోస్ట్ ఆఫీస్ కానీ బ్యాంకుల్లో కానీ బాల పిల్లలు చిన్నపిల్లలు ఉంటే కనుక ఐదేళ్లు దాటిన వారు అప్డేట్ చేసేసుకొని అప్లై చేసుకోండి. కాకపోతే ఇన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉండడం వల్ల చాలామంది అప్లై చేసుకోవడానికి ఇబ్బంది పడిపోతున్నారు. ఓ పక్కేమో రేషన్ కార్డుల దరఖాస్తు గడువు ముగిసిపోతుంది, అప్లై చేసుకోవడానికి టైం అయితే అయిపోతుందని చాలామంది ఆందోళన చెందుతున్నారు. కనీసం గడువైనా పెంచండి, నిబంధనలు కొన్ని సడలించి గడువు అయితే పెంచాలని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. ఇంకా మీ సమస్య ఏముందనేది అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒకరోజు కామెంట్లు చదువుతూ దానికైతే ఆన్సర్ అవ్వడానికి ట్రై చేద్దాం. అలాగే వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.